ఇదే మీరు ఈరోజే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ నేర్చుకోవడం ఎందుకు మొదలు పెట్టాలో. అది ఒక పైసా ఖర్చు లేకుండా. ఆర్థిక స్వతంత్రం గురించి కళ్ళు కంటున్నారా? స్టాక్ మార్కెట్ మీకు సువర్ణావకాశంలా ఉండొచ్చు. కానీ అగడి ఖరీదైన కోర్సుల కోసం డబ్బు వృధా చేసుకోకండి. తెలుగులో ఉచిత వనరులతో ఈక్విటీలు, ఫ్యూచర్స్ నుండి ఆప్షన్స్, కమోడిటీస్, ఫారెక్స్ వరకు అన్నీ నేర్చుకోవచ్చు. స్టాక్ మార్కెట్ గైడ్ తెలుగు లాంటి ఛానల్స్, లెర్న్ వర్న్ లాంటి ప్లాట్ఫారంలు పూర్తిగా ఉచితంగా నాణ్యమైన విద్యను అందిస్తున్నాయి. ఒక్కొక్క రూపాయి ఖర్చు లేకుండా లాభదాయకమైన ట్రేడర్గా ఎదగడం వహించుకోండి. సరైన జపానం మరియు మార్గదర్శకత్వం ఉంటే చాలు. ఇప్పుడే మీ ప్రయాణాన్ని ప్రారంభించడానికి కేవలం 10 నిమిషాలు మాత్రమే. జీవితాన్ని మార్చే ఈ సాహసానికి సిద్ధంగా ఉన్నారా? ఆక్స్క్రీన్ నోట్స్ జోపేట్ సేపేట్ టూపేట్ నంబర్కు వాట్సాప్ చేసి మీ ఉచిత స్టాక్ మార్కెట్ అభ్యాసాన్ని ఈ రోజే ప్రారంభించండి. ఆలస్యం చేయకండి. మీ ఆర్థిక స్వాతంత్ర్యం మీకోసం ఎదురుచూస్తోంది.